అయ్యగారు లండన్ నుంచి వస్తున్నారంట, ఆయనకు అన్ని సేవలు చేయాలి.
Hi, hi. How are you, bro? Servant engage చేశావా?
ఎస్ సార్, చేశాను. మీ గెస్ట్ హౌస్లో ఉన్నాడు ఆయన.
Okay, done.
అయ్యగారు వస్తున్నారు, దిష్టి తీయాలి. అయ్యా దిష్టి తీస్తానయ్యా.
Hey man, what are you doing?
దిష్టి కాయయ్యా.
ఎందుకు ఆ కాష్మోరా గట్టిగా అరుస్తున్నావు?
దీన్ని పగలగొట్టాలయ్యా.
అయితే దాన్ని బ్రేక్ చేసి నాకు పీసు ఇచ్చేటా.
దిష్టికాయ తింటావంటావేంట్రా దరిద్రుడా?
అయ్యగారు ఇదేనా రావడం?
లేదు మ్యాన్, వచ్చి గోడ పక్కన దాక్కుంటా. Buffalo face, you stupid fellow.
పడేసారు బాబు జోకు.
అరే బాబా, నువ్వు నవ్వకురా. నువ్వు నవ్వుతే నాకు నాట్యం చేసినట్టుందిరా.
అరే అయ్యగారు నవ్వనులేండి.
ఈడు కూడా భరించలేకపోతున్నా బాబు, కొంచెం సేపు మ్యూజిక్ వినాలి.
అయ్యగారు వస్తున్నా.
ఏంట్రా నన్ను ఎట్లా కొట్టావు? Why you are beaten, man?
Current short కొట్టింది అనుకున్నా అయ్యా, ఇలా ఊగుతున్నారుగా.
అబ్బా తమ్ముడు,
నీకు పూర్తిగా మ్యూజిక్ టేస్ట్ తెలియదు బ్రో.
అయ్యా అయ్యా నాకు పెట్టండి అయ్యా. అయ్యా అయ్యా నాకు పెట్టండి అయ్యా.
ఏంట్రా పెట్టే నీకు?
అదే అయ్యా టేస్ట్ బాగుండిద్ది అన్నారు కదా, కొంచెం పెట్టండి అయ్యా నాకు కూడా. అయ్యా మాది పేద కుటుంబం, ఎప్పుడు మ్యూజిక్ టేస్ట్ లేదయ్యా, కొంచెం మొక్కటి పెట్టండి అయ్యా.
మ్యూజిక్ అంటే తినేది కాదురా, వినేది, నాస్టీ ఫెలో.
అయ్యా అయ్యా
Hey, hey, no man, no. You ఎందుకు అలా మేరు మేరుకొస్తావు?
అయ్యా అయ్యా, బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యాలయ్యా?
Dry fruits man.
అంటే ఎండిపోయిన పళ్ళు అయ్యా.
వాటిల్లోని చాలా పవర్ ఉంటుంది మ్యాన్.
సరే అయ్యా, ఇంక మీద అన్ని ఎండిపోయినవే పెడతా.
హే మ్యాన్, ఆఫ్టర్నూన్ నాకు బ్రెడ్.
అయ్యగారు ఇదిగోండి బ్రెడ్ తెచ్చా.
Okay, thank you. A man, ఆ కుక్కలు నా వంక ఎందుకు జాలిగా చూస్తున్నాయి?
అయ్యా అయ్యా, పొద్దున్న దాకా బ్రెడ్ వేసి తినలేదయ్యా, నీకేస్తే తినేస్తున్నారయ్యా.
అంటే కుక్కలు తినని బ్రెడ్ నాకేసావా?
మీరే చెప్పారు కదయ్యా ఎంత ఎండితే అంత బాగుండిద్దని.
తినటానికి నాకు ఫ్రూట్స్ పట్టుకురా, ఎండిపోయినవి కాదు, ఫ్రెష్ గా ఉన్నవే.
అయ్యా ఇదిగోండయ్యా ఫ్రెష్ ఫ్రూట్స్ తెచ్చానయ్యా.
అవేంటివో తెలుసా నీకు?
తెలీదయ్యా, ఎర్రగా ఉన్నాయి.
దీన్ని డ్రాగన్ ఫ్రూట్ అంటారా?
అయ్యా వద్దు.
ఎందుకు అలా అయిపోయావు?
అయ్యా డ్రాగన్ అయ్యా, చైనా పండయ్యా, కరోనా పండయ్యా అది.
డ్రాగన్ అంటే కరోనా పండు కాదురా, ఇమ్యూనిటీ బూస్టర్.
అలాగా అయ్యా.
ఏంట్రా మాట్లాడుతున్నావు బంటి?
Shining Sastra. Please subscribe, comment, like and share.
పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి.